హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi అండి. మన ఫాలోవర్స్కి రియల్మీ థర్టీన్ సిరీస్ మీద భారీ తగ్గింపు అండి. exchange Mela అండి. మార్కెట్లో eight G B RAM one twenty Realme thirteen సిరీస్కి పద్దెనిమిది వేలు ఉంటుందండి. మీరు కావాలంటే రియల్మీ అఫీషియల్ సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చండి. పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది eight G B RAM one twenty eight. మన ఫాలోవర్స్కి మన సాయి చంద్రిక మొబైల్స్ తరపున మీకు పనికిరాని ఏదైనా సరే, అది కీప్యాడ్ ఫోన్ అయి ఉండొచ్చు, లేదా అదేవిధంగా పనికిరాని కీప్యాడ్ ఫోన్ తీసుకొచ్చినా, అదేవిధంగా అదేవిధంగా స్మార్ట్ ఫోన్ అండి, పనిచేయని ఏదైనా పనికిరాని ఫోన్ తీసుకొచ్చినా సరే భారీ తగ్గింపు అండి. ఐదు వేల రూపాయలు తగ్గిస్తున్నామండి. Eight G B RAM one twenty eight Realme thirteen and పద్దెనిమిది వేల రూపాయలు విలువగల ఫోన్కి మీ దగ్గర పనికిరాని పాత కీప్యాడ్ ఫోన్ అయినా స్మార్ట్ ఫోన్ తీసుకొని రండి. ఐదు వేల రూపాయలు తగ్గించి కేవలం eight G B RAM one twenty eight Realme thirteen series మీద కేవలం మనం పదమూడు వేలకి ఇస్తున్నామండి. ఇది పదమూడు వేలకి ఇవ్వటం కూడా కాక మళ్ళీ మనం మన షోరూమ్ తరపు నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయలు విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇస్తున్నామండి. ఎక్కడా కూడా ఎవరు ఇవ్వలేని ఆఫర్స్ మన సాయిచంద్రిక మొబైల్ స్టోర్లో ఉంటాయండి. రియల్మీ థర్టీన్ అండి. మీ దగ్గర పనికిరాని పాత మొబైల్ తీసుకొని రండి. ఐదు వేల రూపాయలు భారీ తగ్గింపు. కేవలం eight G B RAM one twenty పదమూడు వేలకే ఇస్తూ లక్ష యాభై వేల రూపాయలు విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. విచ్చేయండి Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.